కావలి మున్సిపాలిటీ బుడంగుంటలోని సచివాలయంలో మద్యం బాటిళ్లు బయటపడడం కలకలం రేపింది. వివిధ శాఖల అధికారులు చేరుకుని విచారణ చేపట్టారు. 43 మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నారు. అయితే దీని వెనుక వైఎస్ఆర్సీపీ ఉందంటూ తెలుగుదేశం పార్టీ ముందుగానే ముమ్మర ప్రచారం చేయడం, ఎల్లో మీడియా అందుకు వంత పాడడం ఆశ్చర్యకరం. ఇది ఇలా ఉండగా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఇచ్చిన పక్కా సమాచారంతోనే పోలీసులు, ఉన్నతాధికారులు ఇక్కడికి చేరుకున్నారంటూ వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తున్నారు. తమను బద్నాం చేసేందుకు తెలుగుదేశం పార్టీ తెర వెనుక కుట్ర నడుపుతోందని ఆరోపిస్తున్నారు. నిష్పక్షపాతంగా కేసును దర్యాప్తు చేస్తామంటూ అధికారులు తెలియజేశారు.
Sir okay sir.
సరే, బుడంగుంట మద్యం కేసు ప్రతిపక్షాలు వైఎస్ఆర్సీపీ చేపించారని ఆరోపణలు చేస్తున్నాయి. దాని మీద మీ అభిప్రాయం?
నేను ఈరోజు ప్రచారంలో ఉండగా తర్వాత ఇది తెలుగుదేశం పార్టీ ఇటువంటి కార్యక్రమాలు చేసే అలవాటు ఉంది కాబట్టి సచివాలయాలు లేదా హాస్పిటల్స్ లేదా విద్యాలయాలు ఆ విధంగా పెట్టి పార్టీ మీద, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లే కార్యక్రమాలు ఈరోజు చేయాలనుకోవటం సిగ్గుచేటు. అది కూడా అవి లోకల్ పార్టీస్ అలాంటి వేరే అనేది కూడా నాకు ఇంకా తెలియదు. అది నేనైతే డిఎస్పీ గారితో కావాల్సింటే ఎస్పీ గారితో కూడా మాట్లాడతాను. దాని మీద సమగ్రమైన దర్యాప్తు చేయించి ఎవరైతే ఈ కుట్ర పన్నారో వారిని తప్పకుండా వారికి శిక్ష అయితే పడాలని కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి సాంప్రదాయాలు ఉండేది మాకైతే డౌటు తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం నాయకుడికి. కాబట్టి వాటి మీద తప్పకుండా ఎంక్వైరీ చేసి ఈవెన్ మా పార్టీ చేసినా వేరే పార్టీ చేసినా తగిన శిక్ష చేయాలని నేను కోరుకున్నాను. ఎందుకంటే సచివాలయాన్ని, హాస్పిటల్స్ని, విద్యాలయాన్ని ఇటువంటి వాటికి అనవసరంగా వాడి ఈ విధంగా ఎవరికైనా సరే పేరు చెడగొట్టడం అనేది కరెక్ట్ కాదు. దానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఇటువంటి పన్నాగాలు పన్నారో వారిని శిక్షించాలని నేను కోరుతున్నాను.
సార్ ఇప్పుడు అక్కడ పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత అక్కడికి అధికారులు ఓపెన్ చేయకముందే కొంతమంది కొన్ని సోషల్ మీడియాలో విపరీతంగా అక్కడ ఇన్ని బాటిల్ ఉన్నాయని కరెక్ట్గా ఫిగర్ చెప్పారు సార్.
సో అటైతే గ్యారంటీగా ఏ సోషల్ మీడియా ఎవరు ఏంది వారిది ఎక్కడి నుంచి వచ్చిందా న్యూస్ అంతా కనుక్కుంటే వారికి సమాచారం ఉంది కాబట్టి ఆ దోషులకి వారికి తప్పకుండా సంబంధం ఉంటుంది. అది ఎంక్వైరీ చేసి ఈజీగా తెలిసిపోద్ది. ఆ సోషల్ మీడియా ఎవరికి సంబంధించిన వారు, ఏ పార్టీకి సంబంధించిన వారు అనేది తెలుస్తుంది. కాబట్టి దాని మీద కూడా అట్టగడ క్రూగాకి తప్పకుండా పోలీసులు అయితే దాన్ని దాన్ని ఎంక్వైరీ చేసి తప్పకుండా అది ఖచ్చితంగా వెలికి తీస్తారు, దాంట్లో నో డౌట్. ఎందుకంటే మన పోలీసు అంత ఈజీగా ఏం లేదు, బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, తప్పకుండా చేస్తారు.
ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ 1 కావలి అర్బన్కి సంబంధించి మాకు సివిజి ల్యాబ్లో ఒక 10 గంటల సమయంలో ఇక్కడ బుడంగుంట సచివాలయ పరిధిలో, బుడంగుంట విలేజ్ పరిధిలోని బుడంగుంట సచివాలయంలో అక్రమంగా మద్యం నిల్వ ఉంచుతున్నారని సమాచారం మేరకు బుడంగుంట సచివాలయానికి వచ్చి ఇక్కడ మొత్తం వెతికి చూడగా 43 మద్యం బాటిల్స్ 180 ml quantity దొరికినాయి. అవి వెంటనే సీజ్ చేయడం అయినది. అవి తదుపరి ఉన్నతాధికారులకి విషయం తెలియజేయడం. అట్లాగే పక్కన ఉన్నటువంటి రూమ్లో కొన్ని వడ్లు బస్తాలు, అట్లాగే రేషన్ బియ్యం కూడా కొంచెం స్టాక్ చేసి ఉన్నాయి. అవి డీలర్ ఎక్కడ స్టోర్ చేశారా లేదంటే ఏ విధంగా చేశారో విచారణ చేస్తున్నాం. అది పై అధికారులు తెలియజేస్తాం.
సార్, ఈ ఏ ఒక పార్టీకి సంబంధించిన ఏమన్నా?
అవి అట్లాంటిది ఏమి ఇన్ఫర్మేషన్ ఏం లేదండి ఏ పార్టీకి సంబంధించి.
కాదండి, ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఎవరు సార్?
ఇన్ఫర్మేషన్ వచ్చి సిబిసి యాప్ ద్వారా ఇచ్చారండి.
సార్, యాప్ ద్వారా ఇచ్చారా?
అది యాప్ ద్వారా ఇచ్చింది. యాప్ ద్వారా.
కాదండి, నీకు ఈ ఒక పార్టీకి సంబంధించిన మీరు ఏదైనా సమాచారం ఇచ్చారని మీడియాలో కథనాలు వచ్చాయి.
లేదు, మాకు సిబిజీ యాప్ ద్వారా మాకు సమాచారం వచ్చింది.
మీరు గుర్తించి సార్, ఏదైనా ఒక పార్టీకి సంబంధించిన.
లేదు, అది మనం చెప్పలేమండి, విచారణ చేసి చెప్తాం. Okay, thank you.
మా కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి మాకు ఫోన్ కాల్ రావడం జరిగింది. నాకు మా బ్రదర్ ఫోన్ చేయడం జరిగింది. ఫోను తీసుకున్న వెంటనే ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ టీడీపీ వాళ్ళంతా గుమిగూడి ఉన్నారు. ప్రెస్ వాళ్ళు, టీడీపీ వాళ్ళు వచ్చాము. మేము పక్కన నిల్చోన్నాము. అంతలో మా వెంకటేశ్వర రెడ్డి, రమేష్ అందరు వచ్చారు. మా పార్టీ వాళ్ళు కూడా వచ్చి చూసేసరికి ఆ తర్వాత పోలీసులు, తర్వాత ఎవరెవరు ఏం జరుగుతుందని చూసాము. చూస్తే సచివాలయం లోపల మందు ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము వచ్చామన్నారు. వాస్తవంగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి మా ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సచివాలయం నుంచి
కంప్లైంట్ ఇచ్చారు.
ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మా ఎమ్మెల్యే గారు ఇక్కడ జరుగుతుందని తెలిసే ఇచ్చారు. ఇదంతా బూటకం, ఇదంతా నాటకం. అవతల టీడీపీ వాళ్ళు పెట్టి మా మీద, అదే మా పార్టీ మీద బురద జల్లాలని చూస్తున్నారు. ఇదంతా తప్పు, ఇది కరెక్ట్ కాదు అనేది నేను తెలియపరుస్తాను.
లేదు, ఇది సచివాలయం సంబంధం, అది మాకు అసలు ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళు కావాలని టీడీపీ మనం బురద చల్లుతున్నారు అంతవరకు కావాలని పార్టీ పరంగా చేస్తున్నారు.
ఆ మద్యం బాటలు మీరు పెట్టారని
మాకు తెలీదు సార్, అది మాకేం తెలుసు?
నాకు తెలిసి చీకడుతున్న వాళ్ళు ఎందుకు వచ్చి
మాకు తెలిస్తే మేము ఎందుకు ఉండిస్తాము? ఇప్పుడు తీసేసుకుంటాం కదా.
అసలు మేము ఎందుకుంటాం
మేము ఏడ వాంగుల దుడ్లు ఏడలో పెట్టుకుని మాకు చోటు లేదా?
ఆ మాట అవసరం
చెప్తా విషయం అడిగితే ఉంటే మేము ఎందుకు తీసుకుంటాము?
ఉంటే
మేము ఉంచుకుని మేము కంప్లీట్ ఇచ్చుకుంటాం ఏడన్నా.
పెట్టింది వాళ్ళు.
అది కావాలని బురద చల్లారు.
మేము బుడంగుంట గ్రామం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలని. మాకు ఎటువంటి సంబంధం లేదు. మాకు మా సచివాలయంలో పెట్టుకొని మేమే కంప్లైంట్ ఇచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు కదా. ఈ విధంగా టీడీపీ వాళ్ళు మా మీద వైఎస్ఆర్సీపీ పార్టీ మీద బురద లేదని ఈ విధంగా ఏర్పాటు చేసి పకడ్బందీగా చేసిన కార్యక్రమం ఇది. ఇది మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము ఇక్కడే ఉన్నాం. కావాలంటే ఇక్కడ వచ్చిన మొత్తానికి ఫింగర్ ప్రింట్ తీసుకోండి.
అది
అక్కడ ఆ ఫింగర్ ప్రింట్స్లో ఎవరి బాటిల్ పెట్టింది కూడా తేలిపోద్ది.
అది అప్పుడే బయటపడతారు
ఆ సచివాలయం సిబ్బంది ఏంటంటే ఒక తాళం అడ్మిన్ కార్డు పెట్టుకుని ఒక తాళం పెట్టి ఆ తాళం ఎవరు ముందు వస్తే వాళ్ళు సచివాలయం ఓపెన్ చేసేదానికి పెట్టారు. ఆ తాళం గమనించిన టీడీపీ నాయకులు ఈ విధంగా చేసినారు.
రాత్రి
నైట్ పెట్టి ఆ తాళం లేకుండా చేశారు ఆడ.
పొద్దున్న లేసాక మొత్తం వాళ్ళే,
అందువల్ల నిద్రలేశాలకు మాకు ఈ విధంగా సమాచారం. మేము కూడా ఏడకే వచ్చి ఉన్నాము.
కంప్లైంట్ ఇచ్చింది ఎవరైనా?
మేమే ఇచ్చాం.
వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచే వచ్చింది కంప్లైంటు.
పార్టీ కార్యాలయం నుంచి ఇచ్చారు.
అందువల్ల మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఏడున్న ప్రజలు మొత్తం ఫింగర్ ప్రింట్ తీసుకోండి, సచివాలయం చుట్టూ ఉండే వాళ్ళందరూ ఎవరు దాంట్లో పెట్టింది తేలిపోద్ది.
తెలిసిపోతుంది.